మనోజ్ మీద ఒట్టు వేయించి రోహిణి చేత నిజాన్ని బయటపెట్టించిన మీనా, షాక్లో ప్రభావతి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ట్విస్ట్ అయితే అద్దరిపోతుందండి, చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మీనా అదర కొట్టేస్తుంది. మీనాని తన మీద కావాలని నిందలు వేసిందంటూ రోహిణి అయితే ఇంకెప్పుడు మీనా బాలు తన జోలికి రాకూడదని ప్రభావతి అండ చూసుకొని రెచ్చిపోతుంది. తరువాత ఇక మీనాని కొట్టబోతుంది కూడా ప్రభావతి. ఇదంతా చూసి మీనా అయితే రోహిణి మీద ఇంకా కోపంతో రగిలిపోతూనే ఉంటుంది. వంటగదిలో మీనా బాలు ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అసలు ఏంటండి, ఎందుకు తను అంత ఈజీగా అబద్ధం చెప్పేసింది? తను ఎప్పుడు కూడా ప్రెగ్నెంట్ పోగొట్టుకోలేదు. అయినా ప్రెగ్నెంట్ పోగొట్టుకున్న పోయిన లేడీ ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు. ప్రెగ్నెంట్ పోయిన వాళ్ళు చాలా నీరసంగా ఉంటారు. కానీ అసలు కూడా ఎప్పుడూ రోహిణి నీరసమని ఇంట్లో కూర్చున్నదే లేదు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక బాలు అయితే, లేదు మీనా, నాకు తెలిసి పార్లలమ్మ లేడీ కిలాడియే, తను చాలా అబద్ధాలు ఆడుతుంది, మోసం చేస్తుంది. ఇప్పుడు కూడా నువ్వు గమనించావా, మా అమ్మ గట్టిగా నిలదీసేసరికి, మనోజ్ గాడు గట్టిగా అడిగేసరికి తను కొంచెం సేపు ఆలోచించుకుంది. తన కళ్ళంట నీళ్ళు వచ్చేస్తున్నాయి. తను దొరికిపోయానని ఒక భయం తనలో నాకు కనిపించింది కొంచెంసేపటికి. కానీ ఇలా అభాషణ అయ్యింది, ఎవరికీ చెప్పలేదు. మనోజ్ అంటే నాకు ప్రాణం అంటూ మళ్ళీ మా అమ్మని నమ్మించే మాటలే మాట్లాడింది. మా అమ్మ ఏ మాటలు చెప్తే తను మాటలు నమ్ముతుందో పార్లమ్మ బాగా కనిపెట్టింది అని అంటూ ఉంటాడు బాలు అయితే. కానీ దీంతో ఇంతలో నేను వదలను. ఆ హాస్పిటల్లో జరిగింది నిజం, ఇక్కడ పార్లలమ్మ అబద్ధం చెప్పిందన్న మాట ముమ్మాటికి నిజం అని అంటూ బాలు అయితే కోపంతో రగిలిపోతూ ఉంటాడు రోహిణి మీద. అప్పుడే రోహిణి బాలు మీనా మాట్లాడుకునే మాటల్ని వినేస్తుంది. ఈ బాలుకి నా మీద ఇంకా అనుమానం పెరిగినట్టుంది. ఏదోలాగా బాలు తప్పకుండా నేనే తప్పు చేశానని నిరూపిస్తాడా, ఇప్పుడు ఏం చెయ్యాలో తెలియడం లేదు అని కోపంతో రగిలిపోతూ ఉంటుంది రోహిణి. వీళ్ళు నా పాలిట రాక్షసుల్లా తయారయ్యారు. అసలు హాస్పిటల్లో జరిగింది నేను మార్చి చెప్పాను కాబట్టి సరిపోయింది, లేకపోతే మా అత్తగారు ఈరోజు నన్ను మెడపట్టుకుని బయటికి గెంటేసేది. చిన్ను గురించి కూడా నిజం బయటపడిపోయేది. వీళ్ళు అభాషణని కడుపంటేనే ఇంతలా చేస్తున్నారు. నిజంగానే నా గతం గురించి చెప్తే వీళ్ళు నన్ను ఏమనుకుంటారో ఏం చేస్తారో అని నాలో భయం పట్టుకుంది అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. తరువాత ఇక మనోజ్ అయితే రోహిణితో ఇలా అంటూ ఉంటాడు, వాళ్ళ మాటలు నువ్వేమీ పట్టించుకోకు రోహిణి, వాళ్ళిద్దరూ కూడా మనల్ని విడదీయాలని చూస్తున్నారు, అందుకే అలా మాట్లాడుతున్నారు అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే.
అసలు వాళ్ళు చెప్పిన మాటలు వింటూ ఉంటే నాకైతే నా మీద నాకే విరక్తి కలిగింది అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. అప్పుడే ఇక మనోజ్ చెప్తూ ఉంటాడు, నువ్వు నన్ను ఎందుకు మోసం చేస్తావు రోహిణి? నేనంటే నీకు ప్రాణం. అలాంటిది నువ్వు నీ గతంలో పెళ్ళయ్యి ఒక బిడ్డ ఉన్నట్టు ఇవన్నీ కూడా నీ గతం గురించి ముందుగానే పెళ్ళికి ముందుగానే చెప్తావు. కానీ పెళ్ళైన తర్వాత నీ గతం గురించి చేసి నన్నేమన్నా ఏడిపిస్తావా ఏంటి? అస్సలు కూడా అది జరగదు. ఎందుకంటే నీ మీద నాకు ఎంతో నమ్మకం ఉంది. నీ మొదటి ప్రేమ నాతోనే కదా నీకు పెళ్ళి, నాకు తెలుసు అని అంటూ ఉంటాడు మనోజ్. మనోజ్ మాటలకి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. ఇక షాక్ అయిపోతూ ఈయన నా మీద చాలా నమ్మకాన్ని పెట్టుకున్నారు. ఒకవేళ ఇక్కడ ముందు ప్రెగ్నెంట్ వచ్చిందా అని డౌట్ వచ్చిందని మా అత్తగారు హాల్లో పెట్టి నన్ను శివతాండవం చేసి నాకు షాక్ ఇచ్చింది. ఒకవేళ నా గతం గురించి వీళ్ళకి తెలిస్తే ఎలా రియాక్ట్ అవుతారు? నిజంగానే వీళ్ళు చింటూని ఇంటి బిడ్డగా ఇంట్లో ఉండనిస్తారా? నాకైతే అనుమానమే, ఏం చెయ్యాలో కూడా తోచడం లేదు అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి అలా అనుకున్న తర్వాత ఒక పక్క బాలు మీనా ఇద్దరు వాళ్ళని అవమానించామని నిజాల్ని బయట పెట్టాలని వాళ్ళు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇప్పుడేమో ఏం చెయ్యాలో కూడా తెలియడం లేదు అని అనుకుంటూ రోహిణి అయితే ఇక అలా కూర్చొని ఉంటుంది. ఇంతలో ఇక విద్య అయితే రోహిణికి ఫోన్ చేయడంతో అప్పుడే ఇక విద్యని కలవడానికి రోహిణి బయటికి అయితే వెళ్తుంది. రోహిణి ముఖం చూసిన విద్య ఇలా అడుగుతూ ఉంటుంది, ఏమైంది, ఎప్పుడూ లేని అలా ముఖం పెట్టావు, ఏం జరిగింది ఇంట్లో? మళ్ళీ ఆ బాలు ఏమన్నా గొడవ పెట్టుకున్నాడా, లేకపోతే మీ అత్తయ్య ఏమన్నా అందా అని అడుగుతూ ఉంటే ఎవరు ఏమీ అనలేదు అని అంటూ ఉంటుంది. మరి ఎవరు ఏమీ అనకపోతే మరి నువ్వెందుకు ముఖం అలా పెట్టావు అని అడుగుతూ ఉంటుంది విద్య. అప్పుడే ఇక రోహిణి జరిగిన గొడవంతా కూడా చెప్తుంది. ఒక్కసారి విద్య షాక్ అయిపోతూ నిలబడిపోయి అంటూ ఉంటుంది, ఏంటి ఇదంతా, అసలు ఏం జరుగుతుంది మీ ఇంట్లో అని అంటూ ఉంటుంది విద్య. నువ్వు ఒక రెండో ప్రెగ్నెంట్ చెకప్ చేయించుకోవడానికి వచ్చావు అని తెలిసి నిన్ను మీ అత్తగారు మనోజ్ నుంచి వేరు చేయాలని ఇంట్లో నుంచి బయటికి పొమ్మంది. మరి అలాంటప్పుడు నీ గతం గురించి, చింటూ గురించి నువ్వు మీ అత్తయ్య గారి ముందు, మీ కుటుంబం ముందు బయట పెడితే వాళ్ళు ఎలా రియాక్ట్ అవుతారే, కొంచెమన్నా ఆలోచించావా అని అడుగుతూ ఉంటుంది విద్య. అదే నాకు అర్థం కావడం లేదే, నా మీద మనోజ్ అయితే ఎంతో నమ్మకాన్ని పెట్టుకున్నాడు. ఏదోలాగా నేను ఈ గండం నుంచి గట్టెక్కాను, ముందు ప్రెగ్నెన్సీ వచ్చి పోయిందని ఆ విషయం మీకు చెప్తే మీరు బాధపడతారని, ముఖ్యంగా మనోజ్ బాధపడతాడేమో అని నేను అన్నాను. అలా అన్నానో లేదో అప్పుడే ఇంకా మనోజ్ అయితే ఇలా చెప్పాడు, అసలు నువ్వు నన్ను ఎందుకు మోసం చేస్తావు అని అన్నీ కూడా చెప్పుకొచ్చాడు. ఏంటో ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు తెలియడం లేదు. అందుకే నేను పెళ్లి కాకముందే మనోజ్కి ఈ విషయం చెప్పామని, నిజం మనోజ్కి తెలిస్తే తర్వాత మీ అత్తయ్య గారు ఎటువంటి నిర్ణయం తీసుకున్నా పర్లేదని నేను అంటూనే ఉన్నాను, కానీ నువ్వు వినిపించుకోలేదు కదా అని విద్య అంటూ ఉంటుంది. కానీ ఇప్పుడు సమస్య ఇంకా పెద్దదయ్యింది. బాలు మీనా ఇద్దరూ కూడా అసలు నా గురించి ఆరా తీయడం మొదలు పెడుతున్నారు. నేను కోటీశ్వరుని కాదని, నాకు ముందే మొదట ఒక బిడ్డ ఉన్నాడని నా గతం గురించి తెలుసుకోవడానికి వాళ్ళు మాత్రం విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. మరి అంటారు, లాస్ట్లో నువ్వే కదా వాళ్ళని రెచ్చగొట్టేశావు, అందుకని అనకుండా ఎలా ఉంటారు అని అంటూ ఉంటుంది విద్య. ఇంతలో ఇక మనోజ్ అయితే ఫోన్ చేస్తాడు. మనోజ్ ఫోన్ చేసి నిన్ను కలవాలి అని అంటూ ఉంటాడు రోహిణిని. వస్తున్నాను మనోజ్, ఇక్కడే ఉన్నాను అని చెప్తూ ఉంటే, సరే అయితే పక్కనే ఉన్న పార్కుకి రా, నేను అక్కడే ఉంటాను అని అంటూ ఉంటాడు మనోజ్. సరేనే, మనోజ్ ఎందుకో పార్కుకి రమ్మంటున్నాడు, వెళ్ళొస్తాను, ఇక్కడ పక్కనే ఉంది కదా పార్కు అని రోహిణి అయితే పార్కు దగ్గరికి వెళ్తూ ఉంటుంది. అప్పుడే పార్కుకి దగ్గరికి వెళ్ళిన తర్వాత మనోజ్ అయితే బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తూ ఉంటాడు. అలా బెంచ్ మీద కూర్చొని ఆలోచిస్తున్న మనోజ్ దగ్గరికి రోహిణి వెళ్ళి ఏమైంది మనోజ్ అని అడుగుతూ ఉంటే, ఏం లేదు రోహిణి, అసలు కస్టమర్లే షాప్కి రావడం లేదు, తెప్పించిన ఫర్నిచర్ అంతా కూడా అలాగే ఉంటుంది. ఒక నెల వస్తే మరొక నెలలో ఇంకొక కొత్త బ్యాచ్ అయితే పని వాళ్ళు దిగుతున్నారు తప్ప వాళ్ళ వల్ల ఎటువంటి ప్రయోజనం లేదు. ఇప్పుడు మనం కల్పన ఇచ్చిన మిగతా డబ్బుల్ని కూడా మనం డ్రా చేయాల్సి వస్తుంది అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. అదేంటి మనోజ్, అంత డబ్బు ఒకేసారి మళ్ళీ పెట్టుబడి కింద పెడదామా? వద్దు, ఇదే సేల్ చేద్దాము, నేను చెప్తాను అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. నాకెందుకో ఈ బిజినెస్ సక్సెస్ కాదేమో అనిపిస్తుంది రోహిణి. నువ్వు వెంటనే, మీకు చాలా కంపెనీలు ఉన్నాయి కాబట్టి కనీసం మీ మలేషియా మావయ్యకి ఫోన్ చేసి నాకు ఒక మంచి ఉద్యోగం ఇప్పించమని చెప్పు అని అంటూ ఉంటాడు. ఆ మాట విని ఒక్కసారి, నీకు అసలు బుద్ధుందా? కస్టమర్లు ఎవరూ రావడం లేదని బిజినెస్ని పక్కన పెడతావా? మళ్ళీ ఉద్యోగంలో జాయిన్ అవుతావా? ఇప్పుడు నువ్వు దీనిలో సక్సెస్ అయితే ఆ సక్సెస్ని నేను కూడా పంచుకుంటాను. నీ ఆనందమే నా ఆనందం. ఇక్కడ వచ్చినంత రేంజ్ నీకు మళ్ళీ ఎక్కడ కూడా రాదు. మళ్ళీ జాబ్లో జాయిన్ అవుతావని ఎలా అడగగలుగుతున్నావు నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి అయితే. పెట్టిన 6 నెలలకే నువ్వు షాపు క్లోజ్ చేసేస్తే ఎన్నో ఏళ్ల నుంచి అక్కడే షాపు ఉండడం అంతా చూసిన జనం పాత అతను ఇతనికి అమ్మేస్తే మొత్తానికి దివాలా తీయించాడు, డబ్బులు కట్టుకోలేక అప్పు చేసి ఇదంతా చేశాడు.
నాకేమీ ఇదేమీ కలిసి రావడం లేదు, నేను చేతగాని వాడినలాగని ఎత్తేసారని జనం నానా రకాలుగా మాట్లాడుకుంటూ ఉంటారు. సక్సెస్ అనేది ఒకేసారి రాదు మనోజ్, కానీ అది మనం ఆ సక్సెస్ని ఎలాగ చెయ్యాలో ఏం చెయ్యాలో మొత్తం కూడా చూసుకోవాలి, అప్పుడే పైకి వస్తాము. నీకేంటో మరి నువ్వేంటో అర్థం కాదు, నీకోసం నేను అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటే నువ్వు మాత్రం ఇలా చేస్తుండడం నాకు కరెక్ట్ కాదు. ఇప్పుడు కల్పన ఇచ్చిన డబ్బుల్ని మనం తీసేస్తే మన దగ్గర కనీసం ఒక 10,000 ఉండడం కూడా కష్టమే అవుతుంది అని చెప్తూ ఉంటే అప్పుడే ఇక ఆ మాట విని మనోజ్ అయితే మరి ఎన్ని రోజులని ఈ లాస్ వ్యాపారం చేస్తాము బిజినెస్తో అని అంటూ ఉంటాడు మనోజ్. చూడు మనోజ్, ఎలాగైనా సరే మనం ముందుకు వెళ్ళాలి. సరే నువ్వు వెళ్ళి షాప్ దగ్గర ఉండు, నేను ఎవరైనా తెలిసిన వాళ్ళు అక్కడ పనిచేసే ఎంప్లాయీస్ కింద వస్తారేమో అడుగుతాను అని చెప్తూ ఉంటుంది రోహిణి. తర్వాత మీనా పూల డెలివరీ కని ఇవ్వడానికి వెళ్తుంది. ఇక పూలు డెలివరీ ఇచ్చేసి వస్తున్నప్పుడే ఇక రోహిణి రోడ్డు మీద దినేష్తో మాట్లాడడం మీనా అయితే చూసేస్తుంది. ఇక మీనా చూసేసి ఇతను ఆ రోజు నన్ను కిడ్నాప్ చేసిన వాడు కదా, రోహిణితో మాట్లాడుతున్నాడేంటి అని అనుకుంటూ స్కూటీని దూరంగానే పార్క్ చేసేసి ఇక మీనా అయితే దగ్గరికి వెళ్తుంది. వాళ్ళ దగ్గరికి ఒక చాటుగా నిలబడి వాళ్ళని చూస్తూ ఉంటుంది. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వింటూ ఉంటుంది. అప్పుడు ఇక రోహిణి అయితే చూడు, ఇక నా దగ్గర డబ్బులు లేవు, ఇక నువ్వు నన్ను బ్లాక్మెయిల్ చేసిన నీకు నేనేం ఇవ్వలేను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే దినేష్ అయితే ఏంటి బంగారం డబ్బులు ఇవ్వనని ఇండైరెక్ట్గా చెప్పేస్తున్నావు, అయినా డబ్బులు ఇవ్వకపోతే ఏం జరుగుతుందో తెలుసా నీకు అని అడుగుతూ ఉంటే ఏం జరిగినా కూడా నేను అది ఎలా ఫేస్ చేయాలో మొత్తం నాకు క్లారిటీ వచ్చింది. నీలాంటి వాళ్ళు ఎంతమంది వచ్చి ఎన్ని చెప్పినా సరే ఇంట్లో ఎవ్వరు కూడా నమ్మరు. నమ్మకుండా ఏం చెయ్యాలో నాకు మొన్నే ఎక్స్పీరియన్స్ అయింది అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని దినేష్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. అప్పుడే రోహిణి అయితే ఏంటి నేను చెప్పేది అబద్ధం అనుకుంటున్నావా? అబద్ధం కాదు, అసలు ఏం జరిగిందో తెలుసా అని అనుకుంటూ జరిగిందంతా కూడా చెప్తుంది. నన్ను ఇలాగ అందరూ కలిసి ఇరికిద్దామనుకున్నారు, చాలా తెలివిగా బయటపడ్డాను. ఒకవేళ నువ్వు అక్కడికి వచ్చావనుకో, ఏమన్నా చెప్పావనుకో సాక్ష్యాలేవి అంటారు. నువ్వు మా అమ్మని చింటూని తీసుకురావచ్చు, కానీ వాళ్ళు నిజం చెప్పరు అని అంటూ ఉంటుంది రోహిణి. అన్నిటికీ తెగించాను, నువ్వేం చేస్తావో చేసుకో అని రోహిణి అయితే అంటూ ఉంటుంది దినేష్తో. ఇక ఆ మాట విని దినేష్ అయితే నువ్వు కోటీశ్వరరాలు అని, నీకు ఆల్రెడీ పెళ్ళైనా సరే పెళ్ళి కాలేదు, ఒక బిడ్డ లేడు అని అబద్ధం చెప్పి నీ భర్తని మోసం చేశావు.
కానీ ఏదో ఒక రోజు ఆ మోసం బయటపడే తీరుతుంది. నిజం బయటపడిన రోజు నువ్వు తప్పించుకోవడం కూడా చాలా కష్టం. కానీ తప్పించుకోవచ్చని నీకు నువ్వే చాలా కాన్ఫిడెన్స్గా ఉన్నట్టున్నావు. కానీ ఆ కాన్ఫిడెన్స్ ఎప్పటికీ పనిచేయదు. చూస్తూ ఉండు ఏం జరుగుతుందో ఏం జరగబోతుందో అని దినేష్ అయితే అంటూ ఉంటాడు. ఇప్పుడే నేను మనోజ్ దగ్గరికి వెళ్ళి నిజం చెప్పగలను, కానీ ఇప్పుడు కాదు. మీ వాళ్ళు ఎలా చెప్తే నమ్ముతారో అలాగే నేను వాళ్ళ ముందుకి వస్తాను. గుర్తుపెట్టుకో, ఈ దినేష్ని ఎంత చూస్తాడో. నువ్వు ఈరోజు ఎంత గర్వంగా చెప్పావో, నువ్వు ఎంత పొగరుగా చెప్పావో ఆ సమాధానం ఆ రోజు నువ్వు చెప్పలేవు అని అంటూ దినేష్ అయితే వెళ్ళిపోతాడు. అప్పుడే రోహిణి అయితే ఇదేంటి వీడితో నేను ఇలా మాట్లాడేశాను, ఒకవేళ వీడు సాక్ష్యాలతో సహా వచ్చి ఇంట్లో వాళ్ళందరినీ నమ్మిస్తాడేమో, ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది రోహిణి అయితే. రోహిణి, నువ్వింత మోసగత్తివా? ఆయన చెప్తూనే ఉన్నారు నువ్వు మంచి కిలాడివని, కానీ అందరి ముందు నువ్వు దొరకడం లేదు కదా. ఇప్పుడే నీ చేతే నిజం చెప్పిస్తాను చూడు అని మీనా అయితే ఇక ఇంటికి వెళ్తుంది. మీనా ఇంటికి వెళ్ళిన తర్వాత అత్తయ్య, మావయ్య అందరూ బయటికి రండి అని గట్టిగా పిలుస్తూ ఉంటుంది. ఏం కొంపలు మునిగిపోయాయి అలా అరుస్తున్నావు అని అంటూ ఉంటే, ఆ రోజు నాకు అబార్షన్ అయ్యింది, నాకు మనోజ్ అంటే ప్రాణం, నాకు ముందు అబార్షన్ అయింది కాబట్టి రెండో ప్రెగ్నెన్సీకి ప్లాన్ చేసుకుంటున్నాను అని మీ కోడలు, మీ ముద్దుల కోడలు మీ ముందు భలేగా అబద్ధాలు చెప్పి తప్పించుకుంది. కానీ అసలు నిజం నేను చెప్తాను వినండి అని అంటూ ఉంటుంది. మీనా, ఏంటి నువ్వు చెప్పేది? మళ్ళీ ఇంకో కొత్త నాటకం మొదలు పెట్టావా అని అడుగుతూ ఉంటే, కొత్త నాటకం కాదత్తయ్య, జరిగిన నాటకమే. మీ పెద్ద కోడలు మిమ్మల్ని ఎలాగ ఆడుకుంటుందో, మిమ్మల్ని ఎంత మోసం చేస్తుందో, కుటుంబ గౌరవాన్ని ఎలా తీయబోతుందో అన్నీ కూడా వినండి. రోహిణి కోటీశ్వరరాలు కాదు, మనం అనుమానపడ్డట్టే రోహిణికి పెళ్ళయ్యి ఒక కొడుకు కూడా ఉన్నాడు. మన ఇంటికి కళ్ళ ఆపరేషన్ చేయించుకొని వచ్చాడు కదా చింటూయే రోహిణి కన్న కొడుకు అని నిజాన్ని బయట పెడుతుంది. ఆ రోజు అసలు మాకు కూడా రూము ఇవ్వని రోహిణి వాళ్ళు వచ్చేసరికి వాళ్ళకి రూము ఇచ్చింది. ఆ పిల్లాన్ని ఎంతో జాగ్రత్తగా చూసుకుంది. అప్పుడేదో మానవత్వంతో మంచితనంతో అలా చూసుకుంటుంది అనుకున్నాను, కానీ కడుపులో ఉన్న తల్లి ప్రేమ అలా చూసుకునేలా చేసిందని ఇప్పుడే అర్థమయ్యింది అని మీనా అయితే చెప్తుంది. అప్పుడు ఇక ఆ మాట విని ప్రభావతి అయితే, ఆవే నీ కాకమ్మ కథల్ని వినడానికి నేనేమన్నా చెవులో పువ్వు పెట్టుకొని కూర్చొనున్నా అనుకుంటున్నావా? నా కోడలి గురించి నువ్వేం చెప్పినా కూడా నేను వినను అని అంటూ ఉంటుంది ప్రభావతి. బాగా చెప్పారు అత్తయ్య అని అక్కప్పుడే వస్తుంది రోహిణి అయితే.
నీకేం పని లేదా మీనా, ప్రతిసారి నా భార్య మీద నిందలు వెయ్యాలనే చూస్తున్నావు అని అడుగుతూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే, చూడు మీనా, ఈసారి మాత్రం నువ్వు నా మీద ఇలాంటి నిందలు వేస్తావనుకో, ఇక నువ్వన్నా ఉండాలి ఇంట్లో, నేనున్నా ఉండాలి. ఇది రెండోసారి, మూడోసారి కానీ రిపీట్ అయితే మాత్రం నువ్వన్నా ఉంటావు ఇంట్లో, నేనన్నా ఉంటాను. నువ్వున్న ఇంట్లో నేను అసలు క్షణం కూడా ఉండను అని అంటూ ఉంటుంది రోహిణి. అసలు నువ్వు ఈ ఇంట్లో ఉంటేనే కదా నువ్వు నాకు అన్నీ కూడా బుద్ధి చెప్పడానికి. చాలు రోహిణి చాలు, నువ్వు ఆడిన నాటకాలు చేసిన మోసాలు చాలు. నీ భర్త అంటే ప్రాణం అని చెప్పి ఆ భర్తని ఇంత మోసం చేస్తావా, నువ్వు అసలు ఆడదానివేనా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఇంకొకసారి నా గురించి తప్పుగా మాట్లాడావంటే చంప పగలగొడతాను అని అంటూ ఉంటుంది రోహిణి. అంటే నువ్వు మోసం చేయలేనంటావు, మోసం చేయలేదనే చెప్తావు. అవును, నేను మోసం చేయలేదు, నువ్వు కోటీశ్వరరాలువి కాదని నేనంటాను, నేను కోటీశ్వరరాల్ని అని నేను చెప్తున్నాను. సరే అయితే నువ్వు కోటీశ్వరరాలు అయితే ఇదంతా కూడా మీనా కావాలనే చేస్తుంది, మీనా చెప్పినవన్నీ ఏమీ కూడా నిజం కాదు అని నీ భర్త మీద, నీ ప్రాణానికి ప్రాణమైన నీ భర్త మీద ఒట్టేసి చెప్పు అని అంటూ రోహిణి చేత మనోజ్ మీద ఒట్టు వేయించి నిజాన్ని చెప్పమంటుంది మీనా. అప్పుడు ఇక ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. సరే, నేను చెప్పిందే అబద్ధం, నువ్వు చెప్తుందే నిజం. చింటూ నీ కన్న కొడుకు కాదు, నువ్వు కోటీశ్వరరాలివి, నీకు ముందు ఒక పెళ్ళయ్యింది, ఇవన్నీ కూడా అబద్ధాలే, నిజాలు కాదు. నేను కోటీశ్వరరాల్ని, మనోజ్ని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించాను. నేను ఈ ఇంటిని కానీ అత్తయ్యని కానీ ఎవరిని మోసం చేయలేదు అని నువ్వు వెంటనే మనోజ్ మీద ఒట్టేసి నిజం చెప్పు. ఒకవేళ మనోజ్ మీద ఒట్టు వేసి నువ్వు నిజం చెప్తే ఈ క్షణమే నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నాదే తప్పని తెలిస్తే అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే ఇక ఒక్కసారే రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. చెప్పు రోహిణి, నువ్వు చెప్పేవన్నీ నిజాలే కదా, ఒట్టేసి చెప్పడానికి నీకెందుకు భయం? ఇప్పుడు ఒట్టేసి నువ్వు నిజం చెప్పేస్తే ఈవిడ గారి పీడ విరగడైపోతుంది, చెప్పమ్మా అని అంటూ ఉంటుంది ప్రభావతి. అప్పుడు ఇక బాలు అయితే, ఏంటి పార్లమ్మ ఆలోచిస్తున్నావు, నా భార్య కాదు నేను కూడా ఇంట్లో నుంచి వెళ్ళిపోతాను, నువ్వు మనోజ్ మీద ఒట్టు వేసి నిజం చెప్పు అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ మీద ఒట్టేసి అబద్ధం చెప్పలేని రోహిణి ఇక ఒట్టయితే తీసేస్తుంది. అలా ఒట్టు తీయంగానే ఒక్కసారి మనోజ్, ప్రభావతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి రోహిణి, ఒట్టేయమంటే ఒట్టు తీసేసావేంటి అని అడుగుతూ ఉంటే, మీనా చెప్పేది అంతా నిజమే, మీనా చెప్పిందే నిజం. నేను కోటీశ్వరాల్ని కాదు, నా కొడుకు చింటూ మిమ్మల్ని నేను అబద్ధం చెప్పి మోసం చేసి పెళ్లి చేసుకున్నాను అని నిజాలన్నీ కూడా రోహిణి నోటితోనే మీనా అయితే మనోజ్ మీద ఒట్టు వేయించి బయట పెట్టేస్తుంది. అది విని ఒక్కసారి ప్రభావతి షాక్ అయిపోతూ ఏం మాట్లాడుతున్నావే నువ్వు అని చెంప పగలగొడుతుంది. సారీ అత్తయ్య, నేను చెప్పేది మొత్తం కూడా నిజమే అని అంటూ నిజాన్ని బయట పెడుతుంది రోహిణి. అది విని ఒక్కసారి బాలు అయితే చూసారా నాన్న, ఆ రోజు నా భార్య లేనిపోని నిందలు వేసిందని తనని ఇష్టం వచ్చినట్టు కొట్టి తిట్టాలని వీళ్ళు ఆ రోజు కంకణం కట్టుకున్నారు. ఇప్పుడు తెలిసింది కదా వీళ్ళు ఎలాంటి వాళ్ళు అని అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఏంటమ్మా నా కుటుంబాన్ని ఇంత మోసం చేస్తావా, మనోజ్ని ఇంత మోసం చేస్తావా అని సత్యం అడుగుతూ ఉంటే దాంతో ఏంటండి ఇంకా మాటలు, బయటికి గెంటే కానీ రోహిణిని ప్రభావతి బయటికి గెంటేస్తుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేయవచ్చు.